నిన్న సాక్షి కేఎస్ఆర్ లైవ్ లైవ్ షోలో అమరావతి దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని అని చెప్పేసి అయితే ఒక అనలిస్ట్ చెప్పడం జరిగింది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ మాటలు ఎట్లా తీసుకుపోతున్నారు?
ఎలా తీసుకుంటున్నామంటే ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడిన ఏ రాష్ట్రంలోనైనా, ఏ మన భారతదేశంలో మరీ ఆడవాళ్ళని కించపరిచి మాట్లాడితే వాళ్ళకి భూ సమాధులు తప్ప వాళ్ళకి ఏం మిగలదు. కానీ సీతను తీసుకెళ్ళిన రావణ బ్రహ్మ ఏమయ్యాడు? నిలువున చచ్చాడు. అవమానించిన ద్రౌపదిని ఏమయ్యాడు దుర్యోధనుడు? సర్వనాశనమై జలాచంద్రుడిలాగా మిగిలిపోయాడు. ఇలాంటి చరిత్ర ఇని కూడా ఇంకా ఈ భారతదేశం గడ్డ మీద ఒక స్త్రీకి ఎంత గౌరవిస్తారు, ఒక గోమాతకి ఎంత గౌరవిస్తారు, ఆ గౌరవింపు అనేది తెలియకుండా నీచమైన దూషణలు. ఇంతకుముందు మేము ధర్నాలు చేసేటప్పుడు కూడా ఇలానే దూషించారు. కానీ వాటిని అన్నిటినీ ఎదుర్కొని మేము రోడ్డెక్కి, ఇప్పుడు మా ఒక్క సమస్య కాదు ఇది. ఇప్పుడు వాళ్ళు మా అమరావతి రైతుల్ని అమరావతి మహిళల్ని అన్నారని మేము ఫీల్ అవట్లా. ఇది ఒక్కళ్ళకి ఇది తప్పు అంటే ఇది రాష్ట్రానికే ఇది పెద్ద అవమానకరమైన మాట. జనాలందరూ కూడా ఒక్కసారి గమనించాలి. ఏమని, మహిళలు అంటే వాళ్ళే కాదు, ఆంధ్రప్రదేశ్లో మహిళలు అంటే జనాలందరూ కూడా మహిళలే. వాళ్ళ ఇంట్లో మేము ఇన్ని రోజులు ఉద్యమం చేసిన వాళ్ళ భార్యను కానీ వాళ్ళ చెల్లిని కానీ విమర్శించిన వాళ్ళం కాదు మేము అని మేము గట్టిగా చెప్పగలం. కానీ మా పోరాటమే మేము పోరాడాము కానీ ఇతరుల మీద బురద చిమ్మలేదు. అది ఒకటి గుర్తు పెట్టుకొని సాక్షి ఛానల్ అనేది మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మీకు భవిష్యత్తు కూడా లేదు. ఇక అసలు పదకొండు సీట్లకు మీకు దించినా కానీ సిగ్గు శరం ఎరగకుండా అనవసరమైన మాటలన్నీ మాట్లాడుతున్నారు కనుక ఇక క్షమించేది లేదు. మేము అలిసిపోయి ఉన్నాము. ఏ కళ్ళల్లో నీళ్లు కూడా ఇనికిపోయినాయి. ఐదు సంవత్సరాలు తిన్నామో తినలేదో, రోడ్డు ఎక్కింది దేనికి ఎక్కాం? ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు మొత్తం కూడా మనకి రాజధాని లేదని మేము ఎక్కామే కానీ ఇవాళ ఇట్లాంటి రోత మాటలు పట్టడానికి మేము ఎక్కలేదు. ఇవి ఒకటే చెప్తున్నామయ్యా, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మాకు సూదుల్లాగా గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. ఒక నీ తక్కువ కొడుకు ధర్నాలు అప్పుడే అడిగాడు, పొద్దుకొకటి అమరావతి రైతులు వరిగడ్డు అమలు చోటికి కొడుకు ఎక్కడుండి చూశాడు, ఎక్కడుండి చూశాడయ్యా? ఒకళ్ళనంటే అది అందరికీ తగిలొచ్చిద్దిగా. ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు ఇనిగిపోయినాయి అమ్మ. ఇప్పుడు కూడా దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నా వినలేకపోతున్నాం.
అంటే ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు.
ఇంకొక
అలానే నెక్స్ట్ ఇది హెచ్ఐవి కూడా ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు.
ఆ కరోనా అనేదమ్మా మాకు, మేము ధర్నాల్లో ఉన్నంతసేపు కూడా పక్కన ఊర్లు కూడా ముక్కాములని అటని ఇటని వేరే ఊర్లు కూడా ఇంటికి ఇద్దరు చచ్చిపోయారని చెప్పటం మేము విన్నాం. కానీ తుళ్ళూరులో కనీసం శిబిరంలో ఉన్న వాళ్ళకి ఒక్కళ్ళకు కూడా రాలేదు కరోనా. మేము ఒక్కళ్ళం చెక్కు చెదరల. పంచభూతాలు కూడా అమరావతికి మాకు కాపాడుతున్నాయి. ఇటు ఈ దేవుడు, అటు కనకదుర్గమ్మ కానీ, ఇటు మనకి లింగ అమరలింగేశ్వర స్వామి కానీ, లేకపోతే కాకాన్లో ఉన్న మాకు ఈ దేవుళ్ళన్నీ కూడా మమ్మల్ని కాపాడినాయి. ఐదు పంచభూతాలు కూడా మాకు ఏది రాకుండా చూసుకున్నాయి. కానీ తుళ్ళూరులో కరోనా వచ్చి ఏ ఊళ్ళల్లో చచ్చిపోయినా కానీ తుళ్ళూరులో చచ్చిపోవాల. సిగ్గు శరం అనేది ఆ సాక్షికుంటే ఒక్కసారి వచ్చి చూసుకోమనండి.
ఎందుకు పదే పదే అమరావతి పైన ఎట్లాంటి ప్రచారం జరుగుతుంది?
మేము అసలు రోడ్డెక్కి ఎదుర్కొంటున్నామనే ఒక కక్ష కక్ష అన్నమాట. చంద్రబాబు కూడా ఒక అమరావతినే ఉద్ధరిస్తున్నాడంటే మేము తీసుకుంది పాతిక సెంట్లను డెబ్బై ఐదు సెంట్లు ప్రభుత్వానికి ఇచ్చినప్పుడు ప్రభుత్వంలో జనమంతా, ఈ ఆంధ్రప్రదేశ్లో జనమంతా ఉన్నారుగా, వాళ్ళకు ఉపయోగపడిద్దనే ఇచ్చింది. ఈ చిన్న
మరి ఫైనల్గా సాక్షి వాళ్ళకి ఏం డిమాండ్ చేస్తారు? భారతీరెడ్డి గారు కావచ్చు, లేదంటే ఆ కేఎస్ఆర్ గారు కావచ్చు.
భారతీరెడ్డి గారికి ఒకటే చెప్తున్నానయ్యా, ఒక కొడుకు తప్పు చేస్తుంటే తల్లి ఖండించిద్ది, కానీ ఒక బా భర్త తప్పు చేస్తుంటే భార్య ఇది తప్పు అని చెప్పిద్ది. కానీ అవి మొత్తం కూడా గంగిరెద్దుల బ్యాచ్, అవి మొత్తం గంగిరెద్దుల బ్యాచ్. ఆ గంగిరెద్దుల బ్యాచీలో ఏం చేస్తారంటే రేత్రి అంతా చెప్పుకుంటారు, నేను ఆ ఊరు పోయి అడుక్కుంటా, ఈ ఊరు పోయి, తెల్లారు లెగరు, వాళ్ళు ఆడే పడుకొని ఉంటారు. అంతకన్నా వాళ్ళని గురించి మాట్లాడుకుంటానికి కూడా మా నోరు కూడా చెడిపోయింది. జై అమరావతి.
వరలక్ష్మి గారు, అమరావతి ప్రాంతం అనేది దేవతల రాజధాని కాదు, అమరావతి ప్రాంతం వేశ్యల రాజధాని. ఇక్కడ చాలామంది సెక్స్ వర్కర్లు ఉన్నారు, సెక్స్ వర్కర్కి సంబంధించిన సంస్థలు నడుస్తున్నాయి ఇక్కడ. అలానే అత్యధిక హెచ్ఐవి పేషెంట్లు ఉన్న ప్రాంతం కూడా అమరావతి అని చెప్పేసి అయితే సాక్షి ఛానల్లో మాట్లాడడం జరిగింది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఏం చెప్తారు?
మేమైతే అమరావతి మహిళలు నిజంగా అండి, ఆ వేశ్యలు ఆ సెక్స్ వర్కర్లు అంటేనే మాకు చాలా మనోవేదన, ఆ మనోభావాలు కూడా దెబ్బతింటాం కదా, వేదనగానే ఉంది నిజంగా. ఇలాంటి వాడు నిన్న కేసీ కేఎస్ఆర్ గారు లైవ్ షో సాక్షిలో, అది వాడు ఎప్పుడైనా వాడు చూసుకున్నాడేమో అద్దంలో, వాడు ఒరిజినల్గా చూస్తేనండి ఎయిడ్స్ పేషెంట్ వాడికన్నా బాగుంటాడు, ఎయిడ్స్ పేషెంట్ వాడికన్నా చాలా బాగుంటాడు, అలాగుంటాడు వాడు ఎయిడ్స్ ఎయిడ్స్ పేషెంట్. అందుకే వాడికి ఎయిడ్స్ గురించి వాడికి ఇక్కడ ఉండారని టైమ్ ఆఫ్ ఇండియా చెప్పిందని చూస్తున్నాడు. ఎందుకంటే వాడు ఎయిడ్స్కి మందులు ఆడుకుంటున్నాడు ఆల్రెడీ. కేఎస్ఆర్ ఎయిడ్స్కి మందులు ఆడుకుంటున్నాడు, వాడు సేమ్ ఎయిడ్స్ పేషెంట్ లాగే ఉంటాడు. వాడు ఎదురు కూర్చున్నాడు, ఎప్పుడు పొద్దుగూకులు సెక్స్ వర్కర్ల దగ్గరికి వెళ్ళి వేసీల దగ్గరికి, వాడి ఇంట్లో వాడి పెళ్ళాం మరి ఆ పనులు చేయటం లేదేమో మేము అనకూడదు ఆడవాళ్ళు, వీడు కూడా బజార్లు ఎమ్మడి తిరిగి ఇదే పని చేస్తున్నాడు. కాబట్టి వీళ్ళిద్దరు వాళ్ళు నిన్న ఎక్కడ కుదరలే ఇలా మాట్లాడుకోవటానికి. ఛానల్ అయితే ఒకడు విషం చిమ్మినట్టు ఉంటుంది అమరావతి మీద, మహిళల మీద మనం ఇట్లా మాట్లాడదామని చెరోటి మాట్లాడుకున్నారు. వీళ్ళకి ఒకటే చెబుతున్నామండి, ఏ మాత్రం సిగ్గు శారం ఉండా నీ పెళ్ళాం నీ ఇంటికి వచ్చి నీ చెప్పు తెగేదా తన్నాలి. ఈ కృష్ణరాజు అనే వాడి పెళ్ళాం ఇవాళ ఇంటికి పోతే ఈ చూసిందో చూడలేదో కానీ అమ్మ వాడిని చెప్పు తీసుకొని నువ్వు అన్నా, లేకపోతే మేమైనా దంతాం, వాడు కనపడితే ఆడాళ్ళని తన్నేది తన్నేది.
వాడిని ఒకడిని కే మరి భారతీ రెడ్డి ఉంది, గత ఐదేళ్లు మొగుడు పెళ్ళాం కలిసి మమ్మల్ని పిండారు జలగలు పిండినట్టు. ఐదేళ్లు రోడ్ల మీదకి వచ్చి ఒక్కరోజు పలకరించలే ఈ మొగుడు పెళ్ళాం జగన్ కానీ వాళ్ళ ఆవిడ కానీ పలకరించకపోక అమరావతి అట్ట అమరావతి అట్ట నీ వర్రా రవీంద్ర రెడ్డి మా మీద పిచ్చి కామెంట్లు పెడితే వాడి గతి ఏమైందో వాళ్ళు చూసాం మనం. వాడి ఇంటికి పోయిన వాళ్ళు లెక్క చేయలే మీ ప్రభుత్వంలో, వాడి వాళ్ళు జైల్లో పడ్డాడు, వాడు ఎంత కామెంట్లు పెట్టాడో అందరూ తెలుసు. పిచ్చి కామెంట్లు పిచ్చి మాటలు అమరావతి మీద పొయ్యాళ్లే. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది అనుకుంటే ఇవాళ మీరు తయారయ్యారా? జగన్మోహన్ రెడ్డి కోటే చదువుతున్నామండి, ఏ మాత్రం సిగ్గు సరే నీకే చదువుతున్నావు జగన్ రెడ్డి, నీ ఛానల్లో చదువుతున్నావు. ఇది మీ ఆవిడదైనా నీదైనా ఇద్దరిది వేరేం కాదు. ఎందుకంటే మీ ఇద్దరు సమస్య, మీ ఇద్దరు అన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండారు కాబట్టి ఇద్దరు ఏరు కాదు. ఎండి భారతికి కూడా చదువుతున్నా, సాక్షి ఛానల్ ఎండి భారతీ రెడ్డికి కూడా, అమ్మా నువ్వేమాత్రం ఆడదానివైనా సరే మా ఆడవాళ్ళని ఇలా అనొద్దు అని చెప్పి వాడికి చెప్పి నువ్వు క్షమాపణ చెప్పొచ్చి, కేఎస్ఆర్ కానీ ఆ కృష్ణరాజు గారు నువ్వు కానీ వచ్చి క్షమాపణ చెప్పాలి ముగ్గురు. వాడు జైల్లో కూడా వాడిని స్టేషన్ కూడా తీసుకురావాల్సిందే వాడిని. ఎందుకంటే ఆడవాళ్ళు అంటే అంత చులకన అభిప్రాయం ఉండాడరే ఎదవా. ఐదేళ్ళు మహిళా ఉద్యమంతోనే ఇవాళ మీకు పదకొండు సీట్లు దిగదార్చామని గుర్తుపెట్టుకోరా ఎదవా. ఏ వేసలు ఏ సెక్స్ వర్కర్లని తిట్టావో మా అమరావతి వాళ్ళని, ఆ అమరావతి తలుచుకుంటే నువ్వు పదకొండు సీట్లు పరిమితం అయ్యావు కాబట్టి ఆ పదకొండు సీట్లు పరిమితం అయ్యావు అని చెప్పి ఆ యదవని చూస్తా చూడమన్న మహిళలను అంత తక్కువ అంచనా వేయొద్దు. రేపు నీకు ఆయన చెప్పాడుగా వన్ పాయింట్ జీరో సినిమా చూపిద్దాం టూ పాయింట్ జీరో అని, ఇప్పుడు నీకు రేపు నుంచి టూ పాయింట్ జీరో సినిమా ఎలా ఉంటుందో మేము చూపిస్తాం సాక్షి ఛానల్ ముందు, నీ ఇంటి ముందు నిన్ను ఏ రకంగా బదనాం చేస్తామో చూస్తా ఉండు. ఎవడో నువ్వు జర్నలిస్ట్, నిన్ను అసలు జర్నలిజం యూనియన్ నుంచే జర్నలిస్ట్ యూనియన్లో నుంచి వీళ్ళిద్దరిని కూడా బ్యాన్ చేయాలండి. ఇట్లాంటి వాళ్ళు వీళ్ళిద్దరని కాదు, ఇట్లాంటి వాళ్ళని కూడా బ్యాన్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అమ్మ, సాక్షి డిబేట్లో అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యలకు రాజధాని అని చెప్పేసి అయితే మాట్లాడడం జరుగుతుంది. ఒక అమరావతి ప్రాంత మహిళగా ఈ మాట విన్నాక మీ మొదటి ఫీలింగ్ ఏంటమ్మా?
జై అమరావతి, బిల్డ్ అమరావతి. ఆడవాళ్ళగా పుట్టటమే ఒక వేస్ట్ అనిపించింది. దేవతల రాజధాని కాదు అని చెప్పిన వాడికి తల్లి లేదేమో, తల్లి లేదేమో, ఎవరికి మరి పుట్టారో తెలీదు. మేమైతే అనము, నువ్వు ఎవరికి పుట్టావో, నువ్వు ఒక ఆడకూతురికే పుట్టుంటే ఈ మాట అనవు. మరి శ్రీనివాసరావు గారు ఖండించాలి ఎమ్మటే, సార్ మీరు ఆ మాట అనమాకండి, ఇది ఇది డిబేటు, సాక్షి పేపరు ఆడవాళ్ళది ఇది, మరి ఆమె భారతమ్మ గారికి తెలిస్తే తేడా వస్తుంది అని చెప్పి ఖండించేసేయాలి. కానీ భారతమ్మ గారు మరి ఏం చేస్తుంది? భారతమ్మ గారు ఆడకూతురే కదా, మరి ఆమె ఏం చేయాలి? ఛానల్ నువ్వు నువ్వు ఛానల్ నడిపించేటప్పుడు ఆడవాళ్ళంటే నువ్వు నేను ఒకటే, మనందరం పుట్టింది భగవంతుడి వరాన్ని పుట్టాం. మరి పుట్టినప్పుడు మనం ఏం చేయాలా? ఎవరికైనా ఒక ధర్మం చేయటం నేర్చుకోవాలా, ఒక మంచి మాట చెప్పటం నేర్చుకోవాలా. కానీ వేశ్యల రాజధాని దేవుళ్ళ రాజధాని కాదు అని దేవుణ్ణే కించపరిచావు నువ్వు.
మరి కించపరిచేటప్పుడు నువ్వు ఆలోచించుకో, నీ ఇంట్లో ప్రతి వాళ్ళు ఆడవాళ్లే, వదిన కానించి, అప్ప కానించి, చెల్లెల కానించి, కూతురు కానించి, అమ్మ కానించి, నీ భార్యతో సహా ఆడవాళ్లే. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ తెలియదండి, మన గంజాయి అమ్మే వాళ్ళని తీసి కెనాల్లో గంజాయి అమ్మే వాళ్ళని పట్టుకుంటే కొట్టారని చెప్పి తీసుకొచ్చి మరి అక్కడికి వెళ్ళి ఓదార్చి మాట్లాడావే. ఈ వీళ్ళు రా రాజధానిలో భూములు ఇచ్చిన వాళ్ళు ఒక రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇచ్చాం, ఒక రాష్ట్ర పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చాం, బతకడం కోసం ఇచ్చాం. అన్ని రాజధానికి రా భూములు ఇచ్చారో లేదో మాకైతే తెలీదు. మా రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల భూమి ఇచ్చాం మేము
ముఖ్యంగా చూసుకుంటే సెక్స్ వర్కర్లు కూడా అత్యధికంగా ఉన్నారు ఈ చుట్టుపక్క పరిసర ప్రాంతాల్లో. నూట యాభైకి పైగా సంస్థలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
అని వాడు చూశాడా? అతనికి తెలుసా మా అది అవన్నీ కలెక్షన్ చేసుకొని వచ్చాడా? మరి చేసుకొని వచ్చినప్పుడు అప్పుడే మేము భూములు ఇచ్చినప్పుడు చెప్పపోయావు ఈ రాజధాని మంచిది కాదని చెప్పి. ఇవాళ మాట్లాడతాం ఏంటండి? రాజధాని ఏసీల రాజధాని అని చెప్పి నువ్వు అంటానికి నీ నోరు ఎలా వచ్చింది? నీకు తెలీదా? నువ్వు మాట్లాడేటప్పుడు నీకు తెలీదా? మరి ఎందుకు అంటున్నావు మమ్మల్ని? ఇది రాజధాని భూములు ఇచ్చినప్పుడు మేము స్వచ్ఛందంగా భూములు ఇచ్చాం కాబట్టి మాది దేవతల రాజధాని. ఒక రాష్ట్రం ఎంత సురక్షితంగా ఉండాలో మేము రాష్ట్ర రాష్ట్రం కోసం మేము పోరుకులాడాము, రాష్ట్రాన్ని దక్కించుకున్నాము. కానీ భారతదేశం అనేది భారతదేశంలో ప్రతి హిందూ సంప్రదాయం వాళ్ళు ఆడకూతురులు అందరూ కూడా అమ్మ ఈ మాట అన్నందుకు ప్రతి ఆడకూతురు స్పందించి బయటికి రావాలా.
సీతారామయ్య గారు, ఇప్పుడు రీసెంట్గా సాక్షి డిబేట్లో అమరావతి దేవతల రాజధాని కాదు, చంద్రబాబు ఇప్పుడు దేవతల రాజధాని చెప్తాడు, కానీ ఇది వేశ్యల రాజధాని, ఈ ప్రాంతంలో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారు, అట్లానే హెచ్ఐవి పేషెంట్లు కూడా ఎక్కువగా ఉన్నారని చెప్పేసి అయితే ఒక కృష్ణరాజు గారు అనే ఒక పర్సన్ మాట్లాడడం జరిగింది. ఎలా చూస్తారు ఒక అమరావతి ప్రాంత వాసిగా?
ఒరే కృష్ణరాజుగా, పనికి అదవా సన్నాసి, రారా ఇక్కడికి అమరావతి రారా, నువ్వు బతికి బట్టగలిగి బయటికి పోతావు చూద్దాం. నీ చావు ఎడితిరిగి తప్పదేగా. ఎందుకంటే ఒక మహిళ నిన్ను కన్నది కూడా ఒక మహిళ, నువ్వు పెళ్లి చేసుకుంది కూడా ఒక మహిళనే, నువ్వు కన్న నువ్వు కనేది కూడా ఒక మహిళనే. మహిళలను నువ్వు అట్లా తేలికగా మాట్లాడావు, చాలా తప్పు. నేను కొమ్మినేని గారికి కూడా ఒకటే మాట చెబుతున్నా, నువ్వు ఒక సాక్షి ఛానల్లో డిబేట్లో ఉండి కూడా ఇట్లా మాట్లాడుతాం తప్పనే మాట కూడా అనకుండా అతను నువ్వు రెచ్చగొట్టావు. నీకు నువ్వు నీకు కూడా తిప్పలు వచ్చినాయేగా. ఎందుకంటే నువ్వు సాక్షి ఛానల్ మూసేయాలి. ఎందుకంటే సాక్షి ఛానల్ ఎడిటర్ కూడా ఏమో గారే భారతి గారిదే. మరి భారతి గారు ఉంటుంది కూడా అమరావతిలోనేగా. మరి ఒక మహిళలుగా అమరావతి మహిళగా అన్నప్పుడు అందరికీ వర్తించింది అదంతా. ఇది మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. ఒక మహిళ అనేది ఆమెని ఇంత ఇన్ని రకాలుగా మాట్లాడతాము. నూట యాభై నూట యాభై ఉన్నాయి ఇక్కడ మహిళలకి ఎయిడ్స్ కానీ కండోమ్స్ కానీ ఇస్తున్నారని చెప్పి ఇటువంటి మాటలు మాట్లాడటం చాలా కరెక్ట్ కాదు. ఇటువంటి మాటలు మాట్లాడితే మటుకి మహిళల మనోభావాలను దెబ్బతీస్తే మటుకు మేము ఊరుకోము. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటే మేము కోరుకుంటున్నాం, చెబులో కిరణ్ ఏదో ఒక మాట అన్నాడని చెప్పి తలకాయకి కవర్లు తొడిగేసి ఆయన ఎమ్మటి అరెస్ట్ చేసి జైలు పంపించారు. మరి ఈ కృష్ణరాజుని మరి మీరేం చేయాలి ఇప్పుడు? అతను ఎందుకు అరెస్ట్ చేయరు? కృష్ణరాజుని ముందులో అరెస్ట్ చేయాలి, జైలుకు పంపించాలి. లేకపోతే కనుక మేము అమరావతి రైతులుగా మేము తగిన బుద్ధి చెబుతామని చెప్పి కోరుకుంటున్నామండి.
నిన్న మాట్లాడాడండి సాక్షి ఛానల్లో. ఆయన ఎప్పటి నుంచో అమరావతి మీద విషం జిమ్ముతున్నాడు, ఏమోలే అందరు జిమ్మే దాంట్లో ఆయన కూడా జిమ్ముతున్నాడు అని వదిలేసాము. కానీ నిన్న మాట్లాడిన మాటలు ఎంత ఘోరంగా మాట్లాడాడండి అమరావతి రైతుల మీద. ఐదేళ్ల నుంచి అమరావతి రైతులను ఏడిపించింది చాలేదండి మీకు. బజారుకి ఎక్కి మా వాళ్ళ ప్రాణాలు రెండు వందల డెబ్బై మంది ఇంకా తీసుకున్నారు, బలి తీసుకుంది మీరే. కేవలంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే బలి తీసుకుంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ మరి ఈ రకంగా మాట్లాడితే ఎంతవరకు అండి? ఇంకా వీళ్ళు ఇంకా బతికున్నారు, చచ్చిపోలేదు. హాయిగా చంద్రబాబు చెప్పే ఇంట ఆక ఆశల పల్లకిలో ఊరేగుతున్నారు ఒక్కొక్కళ్ళు. చంద్రబాబు తీసుకొచ్చే పథకాలు కానీ ఆ బయట నుంచి తీసుకొచ్చే అన్నీ చూసుకుంటా రాజధాని డెవలప్మెంట్ చూసుకుంటా ఆనందంగా ఉండారు. వీళ్ళని ఏ రకంగానే ఏడిపియాలి, లేకపోతే చచ్చిపోవాలి. నిజంగా బీపీ ఎక్కువ ఉండాలి, లేదా చచ్చిపోతారండి నువ్వు వినే మాటలకి. ఎవరండి వేసీలు ఇక్కడ వేసీలు ఉండారు, సెక్స్ వర్కర్లు ఉండారు. నువ్వు చూసావయ్యా వచ్చి? లేకపోతే నువ్వు ఏదైనా కార్యక్రమం కూడా చేసుకొని పోయావా అమరావతి వచ్చి? సన్నాసి అదవ నువ్వు. ఏమైనా కార్యక్రమం చేసుకొని వెళ్ళావా? ఈ రకంగా వచ్చి సెక్స్ వర్కర్లు అంట, ఎయిడ్స్ కేంద్రాలు పనిచేస్తున్నాయి, నూట ఎనిమిది కేంద్రాలు. ఎక్కడండి ఎయిడ్స్ కేంద్రాలు పనిచేసేది? మేము వేసిలమా? మీ ఇష్టం వచ్చినట్టు ఆడాళ్ళ మీద ట్రోల్ చేసే వర్రా రవీందర్ రెడ్డి ఏమయ్యాడో అందరికీ తెలుసండి. వాళ్ళ ఏ రకంగా ట్రోల్ చేశాడో మా మీద మేము ఉద్యమాలు చేసేటప్పుడు. ఇంకా వీళ్ళు ఇంకా బతికుండారు, ఇంకా నవ్వుకుంటా తిరుగుతున్నారు. వీళ్ళకి ఒక గులికి ఎట్లాంటిది వదిలితే కానీ వీళ్ళు మళ్ళీ ఇటు రారని చెప్పేసి సాంబశివ కేఎస్ శ్రీనివాసరావు గారికి కూడా ఒక విన్నపమండి. మాకు జర్నలిస్టులు అంటే ఎంతో మంచి మర్యాద ఉందండి, వాళ్ళ మీద మంచి గౌరవం ఉండేది. ఎందుకంటే మా ఉద్యమానికి సాక్షి వాళ్లే ముందుకు తీసుకెళ్ళటానికి కానీ మా మా ఉద్యమం ఖండాంతరాలు దాటిపోవటానికి కూడా కేవలం మీరే కారణం. అలాంటి జర్నలిస్టుల మీద మాకు మంచి అభిప్రాయం చాలా ఉందండి. కానీ ఇలా ఒకళ్ళిద్దరు ఈ రకంగా మాట్లాడే వాళ్ళ మీద ఏమనాలండి? వీళ్ళని చెప్పు తీసుకొని చెప్పు తెగేదాకదన్నాలి. మీ ఇంట్లో మీ ఆడవాళ్ళు అంతేనా? లేకపోతే ఇప్పుడు ఇది చెప్పే వివిఆర్ కృష్ణరాజు పెళ్ళానికి కూడా చెబుతున్నామండి, నువ్వు ఇంటికి వచ్చాక నీ మొగుడిని చెప్పు తీసుకు తన్నాలి, అది మాత్రం చెయ్యాలి. ఎందుకంటే మేమందరం వేసీలమా? ఎవరండి ఇక్కడ వేసీలుగా ఉంది? పిల్లలకి ఇవ్వాల్సిన భూములు మీ అందరి కోసం డెబ్బై ఐదు పర్సెంట్ దారాదత్తం చేసి రోడ్డుకి ఎక్కి ఐదేళ్ళ నుంచి కూర్చుంటే మమ్మల్ని వాళ్ళు వేసీలు అంటారు. ఎంతవరకు కరెక్ట్ అండి అది? సెక్స్ వర్కర్లు ఉండారు, వేసీలు ఉండారు, లేకపోతేనే ఎయిడ్స్ కేంద్రాలు ఉండయి. ఎప్పుడో ఆంధ్రప్రదేశ్లో ఐదో స్థానంలో ఉందని చెప్పి ఎవరో టైమ్ ఆఫ్ ఇండియా ఏదో రాస్తే దాన్ని నిన్న వాడు సపోర్ట్ చేయటం పక్కనాడు. వాడిని వాడు వీడు అంటానికి కూడా మేము వెనకాడమండి. ఎందుకంటే ఎవడో ఒకరోజు లైవ్లో లక్ష్మీపార్వతి గారిని ఏదో రెండు మాటలు అంటే ఆపు ఆపని కట్ చేసాం. ఆ మీ వాళ్ళు ఎవరన్నా మాట్లాడితే, మీ జగన్ తరపు వాళ్ళు మాట్లాడితే అలాగా?
అమరావతి ప్రదేశం చెబితే ఇంకా చెయ్యి మాట్లాడని ఎంకరేజ్ చేయమంటే చేయటమా? భారతీరెడ్డికి కూడా చెబుతున్నా అండి, గత ఐదేళ్లలో మీ ఆయన చేసిన పాపానికి శాపానికి రెండు వందల డెబ్బై మంది రైతులు చచ్చిపోయారమ్మా. ఇంతవరకు మమ్మల్ని ఎవరు పలకరించిన వాళ్ళు లేరు, పిలిచిన వాళ్ళు లేరు. ఇప్పుడే కొంచెం తేరుకుంటున్నాం, ఎట్టో కట్టో తేరుకొని టూ పాయింట్ జీరో చూపిస్తా అన్నాడు. ఇదేనా టూ పాయింట్ జీరో సినిమాలు చూపించేది? ఆడవాళ్ళని గౌరవించలేనివాడు మొగాడు కాదు, వాడు మొగుడైనా సరే ఆడవాళ్ళని గౌరవించలేనివాడు మొగాడే కాదండి వాడు. నిజం మాట అంటే ఎప్పటికైనా ఇంట్లో చదువుతున్నావు దేవతల రాజధాని పైన ఉంది, ఇది కాదని చెప్పి. మరి ఆ దేవతల రాజధాని అని పురాణాలు తెలిసినాడు ఆడవాళ్ళని గౌరవించడం తెలియదా? పురాణాల్లో ఉందని? ఆడవాళ్ళు ఏడిస్తే ఆ రాజ్యం సుభిక్షంగా ఉండదని చెబుతారు పురాణాలు, అది కూడా నీకు తెలీదా? కాబట్టి వీళ్ళకి ఒకటేనండి చెప్పాలి కానీ తిడుతున్నాడు కానీ ఇవాళ భారతదేశంలోనే పెద్ద ఆర్థిక రాజధాని బొంబాయిలోనే ఒక రెడ్ లైట్ ఏరియా ఉంది. నీకేదైనా చెప్పుకోవాలి ఏదైనా చేయాలంటే అక్కడ పోయి మాట్లాడు, దాని మీద మాట్లాడుకో. అంతేగాని నువ్వు ఇక్కడ సెక్స్ వర్కర్లు ఉండారు, ఏసీలు ఉండారు, లేకపోతే ఎయిడ్స్ కేంద్రాలు ఉండే నాకు ఎవడో చెప్పాడు, ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడితే చెప్పు తీసు తన్నాల్సి వచ్చింది. భారతీరెడ్డి గారికి కూడా ఒకటే చెబుతున్నామండి, ఆమెకి ఆమె ఇరవై నాలుగు గంటల్లో లేడీస్ క్షమాపణ, నిన్న పొద్దున ఆ షో అయిపోయింది, నువ్వు దాన్ని చూసి నిన్న మధ్యాహ్నానికి మాకు క్షమాపణ చెప్పాలి, ఆడవాళ్ళకి ఇలా వచ్చింది తప్పు అని చెప్పి చెప్పాలి. అలాంటిది లేకపోగా నువ్వు ఇంట్లో ఉండి మెదలకుండా కూర్చొని ఇంకా ఎంకరేజ్ చేస్తా సాక్షి మీడియాని చెయ్యండి, మీకెందుకు ఇష్టం వచ్చినట్టు రోల్ చేయండి, నేను ఇంట్లో ఉంటాను, మీ అందరూ చేయండి అని. మీ డైవర్టర్ పాలిటిక్స్ కోసం ఇవన్నీ పెట్టొద్దండి, మీది మీ జరుగుతూనే ఉంటుంది, మీ కేసులు మీ ఏం ఆప. ఈ మీద వచ్చినప్పుడు భారతి గారిని తిట్టారనగానే తీసుకెళ్ళి తెలుగుదేశం ఆయన అయినా చూడకుండా ఆయన్ని జైల్లో పెట్టించారు కదా, అది మీకు తెలియదా? మేమే ఖండించాం, అలాంటివి తిట్టకూడదు, అలాంటివి అనకూడదు భారతిరెడ్డి గారు.
సాక్షి ఛానల్ మా మీద ఎంత అవాకులు చవాకులు పేల్చేయడానికి సిద్ధంగా ఉందంటే ఇప్పుడు దాకా ఏం లేదు, టాపిక్ డైవర్ట్ చేయటం కోసం మాత్రమే ఈ పని చేసిందని చెప్పి మేమైతే దృఢంగా నమ్ముతున్నాం. ఈ వీళ్ళ మీద వచ్చిన లిక్కర్ కేసులు ఇవన్నీ కూడా ఏదో ఒకటి అమరావతి మీద ఇంతకు ముందు లాజిక్కే అన్నమాట ఇది. అమరావతి మీద ఏదో ఒక బురద పూస్తే ఆ బురద కడుక్కోవడానికి దానికే కేటాయిస్తారు టైము, మా మీద ఎవరికి దృష్టి ఉండదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీది నీకు సమానంగా ఏ పక్కన ఏం పెట్టాలో అని సమానంగా పెడతానే ఉండారు. దయచేసి ఇట్లాంటి అవాకులు చవాకులు పేలి పదకొండు సీట్లకు వచ్చిన వాళ్ళు ఇంకా జీరో సీ రావటానికి సిద్ధమవుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. కానీ ఇలా వీళ్ళ మహిళలను అవమానించి ఏ రోజైతే నువ్వు ఆరు నెలలకు అమరావతి రైతుల మీద మరి భస్మాసుర హస్తం పెట్టి పదకొండు సీట్లకు నాశనం అయిపోయావో ఇక జీరో సీట్లకు రావడానికి సిద్ధంగా ఉంది. ఇంకా కేఎస్ఆర్ మాట్లాడే మాటలు మొన్న ఎవరో కాలర్ మాట్లాడుతుంటే కాలర్ మాట్లాడిన దాన్ని కట్ చేశాడు. నీకు దమ్ముంటే ఆ రోజు కూడా కాలర్ని పూర్తిగా మాట్లాడనీకపోయావా? ఆ రోజు మాట్లాడనీయకుండా అమరావతి మీద మాట్లాడుతుంటే అమరావతి వేసులు అంటుంటే నిజమే నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూశాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. సన్నాసేత నీ కొంపలోనే ఉండయ్యే వేశ్య గృహాలు, ఎయిడ్స్ రోగాలు అన్ని ఉండుంటాయి. అదే నీ మనసులోకి వచ్చి అదే మాట మాట్లాడాలని నిన్న అక్కడ మీడియాలో ప్రేరేపి.
ఏమోనని చెప్పి మేము నమ్ముతున్నాము. దయచేసి వీళ్ళ కుటుంబాలు కూడా స్పందించి మరి మీ ఇంట్లో వాళ్ళు మీరు బుద్ధి చెప్పుకుంటారో లేకపోతే తీసుకొచ్చి జైల్లో పెట్టించి వాయి కొట్టుడు పడేటట్టు చేయమంటారో మీరే ఆలోచించి మీరే నిర్ణయం తీసుకోమని చెప్పి మాత్రం మేము మనవి చేస్తాం. సాక్షి ఛానల్ మా మీద ఎంత అవాకులు చవాకులు పేల్చేయడానికి సిద్ధంగా ఉందంటే ఇప్పుడు దాకా ఏం లేదు, టాపిక్ డైవర్ట్ చేయటం కోసం మాత్రమే ఈ పని చేసిందని చెప్పి మేమైతే దృఢంగా నమ్ముతున్నాం. ఈ వీళ్ళ మీద వచ్చిన లిక్కర్ కేసులు ఇవన్నీ కూడా ఏదో ఒకటి అమరావతి మీద ఇంతకు ముందు లాజిక్కే అనమాట ఇది. అమరావతి మీద ఏదో ఒక బురద పూస్తే ఆ బురద కడుక్కోవటానికి దానికే కేటాయిస్తారు టైము, మా మీద ఎవరికి దృష్టి ఉండదని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. కానీ నీది నీకు సమానంగా ఏ పక్కన ఏం పెట్టాలో అని సమానంగా పెడతానే ఉండారు. దయచేసి ఇట్లాంటి అవాకులు చవాకులు పేలి పదకొండు సీట్లకు వచ్చిన వాళ్ళు ఇంకా జీరో సీ రావటానికి సిద్ధమవుతున్నారు కాబట్టి మాట్లాడుతున్నారు. కానీ ఇలా వీళ్ళ మహిళలను అవమానించి ఏ రోజైతే నువ్వు ఆరు నెలలకు అమరావతి రైతుల మీద మరి భస్మాసుర హస్తం పెట్టి పదకొండు సీట్లకు నాశనం అయిపోయావో ఇక జీరో సీట్లకు రావడానికి సిద్ధంగా ఉంది. ఇంకా కేఎస్ఆర్ మాట్లాడే మాటలు మొన్న ఎవరో కాలర్ మాట్లాడుతుంటే కాలర్ మాట్లాడిన దాన్ని కట్ చేశాడు. నీకు దమ్ముంటే ఆ రోజు కూడా కాలర్ని పూర్తిగా మాట్లాడనీకపోయావా? ఆ రోజు మాట్లాడనీయకుండా అమరావతి మీద మాట్లాడుతుంటే అమరావతి వేసులు అంటుంటే నిజమే నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో చూశాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. సన్నాసేత నీ కొంపలోనే ఉండయ్యే వేశ్యా గృహాలు, ఎయిడ్స్ రోగాలు అన్ని ఉండుంటాయి. అదే నీ మనసులోకి వచ్చి అదే మాట మాట్లాడాలని నిన్న అక్కడ మీడియాలో ప్రేరేపించింది ఏమోనని చెప్పి మేము నమ్ముతున్నాము. దయచేసి వీళ్ళ కుటుంబాలు కూడా స్పందించి మరి మీ ఇంట్లో వాళ్ళు మీరు బుద్ధి చెప్పుకుంటారో లేకపోతే తీసుకొచ్చి జైల్లో పెట్టించి వాయి కొట్టుడు పడేటట్టు చేయమంటారో మీరే ఆలోచించి మీరే నిర్ణయం తీసుకోమని చెప్పి మాత్రం మేము మనవి చేస్తాం.
ప్రోగ్రాంలో కేసీఆర్ విత్ లైవ్ ప్రోగ్రాంలో ఒక జర్నలిస్ట్ అని చెప్పుకునేటటువంటి కృష్ణరాజు అనే వ్యక్తి అమరావతి గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నాడు. ఇది దేవతల రాజధాని కాదన్నాడు. చరిత్ర తెలుసా నీకు? చరిత్ర తెలియని నువ్వు జర్నలిస్ట్ ఎలా అయ్యావు? కావాలంటే పిల్లల పుస్తకాలు తీసుకొని చదువుకొని అప్పుడన్నా మాట్లాడడం నేర్చుకో. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. ఇది దేవతల రాజధాని కాదని దే వేసీల రాజధాని. నువ్వు చూసావా? ఇది ఆంధ్రప్రదేశ్ మహిళల్ని చాలా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎంతో కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలు. దీన్ని మేము అమరావతి రైతులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా అతను మాట్లాడిన మాటలు ఒక భారత్ సాక్షి ఛానల్ యజమాని అయినటువంటి భారతీదేవి ఒక ఆడపుట్టుకు పుట్టి ఇంతవరకు దాని గురించి ఎలాంటి మాటలు మాట్లాడకపోగా దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుపోగా ఎంతో సైలెంట్గా ఉన్నది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకప్పుడు ఆమె మీద తీవ్రమైనటువంటి సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టులు వస్తే ముందుగా స్పందించి ఒక మహిళ సాటి పాటి మహిళల పట్ల ఎలాంటి వ్యాఖ్యలు అనేది ఎవరు చేయకూడదని ముందుగా స్పందించాం. మరి అలాంటిది ఈరోజు ఆమె కామ్గా ఉందంటే ఏమనుకోవాలి? ఒక మహిళగా ఆమె ఆమె ఏమన్నా చేయగలుగుతుందా? కాబట్టి దీనికి ఆమె ముందు ఇరవై నాలుగు గంటల్లోగా అతన్ని చట్టపరంగా చట్టపరంగా కృష్ణరాజు మీద చర్యలు తీసుకొని న్యాయస్థానం వారు తీవ్రంగా శిక్షించాలని కోరుకుంటున్నాం. అలా అదేవిధంగా భారతీయ కూడా ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఆవిడ మీద కూడా కొమ్మినేని శ్రీనివాస్ మీద, కృష్ణ కృష్ణరాజు మీద, సంస్థ యజమాని అయినటువంటి భారతీదేవి మీద కూడా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకొని వారిని తీవ్రంగా శిక్షించాలని చెప్పి మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎప్పుడైనా నోటిని అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. ఏదో ఇష్టం వచ్చింది కదా అని చెప్పి వేశ్యల రాజధాని అని చెప్పేసి ఇక్కడ సెక్స్ వర్కర్లు ఎంతోమంది పనిచేస్తున్నారు. నువ్వు చూసొచ్చా? అసలు నువ్వు మాట్లాడిన మాటలు నీ పెళ్ళ, నీ తల్లి, నీ పిల్లలు కూడా ఉన్నారు. ముందు అది తెలుసుకొని సావరా. నిజంగా అసలు కడుపు మండిపోతుంది ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే. అసలు అమ్మకి అయ్యకి పుట్టినోడు అయితే ఇలాంటి మాటలు వస్తాయి నీ నోటి వెంట. అసలు భారతదేశంలో స్త్రీకి ఎంత ఎంత ప్రాధాన్యతనిస్తారు, ఎంతగా గౌరవిస్తారు. అలాంటిది అన్నీ మర్చిపోయి ఈ రకంగా మాట్లాడడం అనేది, ఎవడో గడ్డి తినమన్నాడు అని చెప్పి నువ్వు గడ్డి తింటావా? కొంచెమన్నా మాట్లాడే ముందు ఆలోచించక్కర్లేదా? దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ముందు అతను వెంటనే వెంటనే వచ్చి క్షమాపణ చెప్పాలి. అమరావతి రైతులకు మాకందరికీ క్షమాపణ చెప్పాలి. వెంటనే మేము ఇక్కడ ఇచ్చినటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినందుకు పోలీసు వారు కూడా చట్టపరంగా శిక్షించి వెంటనే న్యాయస్థానానికి వారికి అప్పచెప్పి తనను తీవ్రంగా శిక్షించాలని మేమంతా డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక సందర్భోచితంగా అమరావతి రాజధాని, గతంలో అమరావతి అంటే దేవతల రాజధాని, అదేవిధంగా వీళ్ళు భూములు ఇచ్చి ఇక్కడ కూడా ఒక దేవతల రాజధానిగా మనం తయారు చేద్దామనేటువంటి క్రమంలో చెప్పినటువంటి మాటలని ఉటంకిస్తూ సాక్షి ఛానల్లో ఒక వ్యంగ్యంగా మీరు ఒక డిబేట్ నిర్వహిస్తే ఆ డిబేటులో మతంతో కొట్టాడేటువంటి, అంటే అమరావతి అంటేనే అసహించుకునేటువంటి ఒక దుర్మార్గులైనటువంటి నోటికి మహిళల్ని పూజించే పరమ పవిత్ర దేవతలుగా పూజించే ఈ భారతదేశ గడ్డ మీద అటువంటి వారిని కించపరుస్తూ నిజంగా నువ్వు మాట్లాడినటువంటి మాటలు సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకునే విధంగా, అదేవిధంగా జర్నలిస్టులు నిజంగా నిన్ను చూసి జర్నలిస్టులు అసహించుకుంటున్నారు. నువ్వు ఇటువంటి వ్యక్తి, సమాజం మహిళలంటే గౌరవం లేనటువంటి ఒక ఇటువంటి నీచమైనటువంటి భాష మాట్లాడేటువంటి ఒక వ్యక్తి జర్నలిస్టు అనేదని దాన్ని ప్రోత్సహించినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు. అదేవిధంగా మహిళల్ని నిజంగా ఆంధ్రప్రదేశ్ మహిళలు, అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాజధాని, అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని వేశ్యల రాజధాని అంటే నువ్వు అవమానించింది ఎవరిని? ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలందరినీ అవమానించావు, అమరావతి మహిళల్ని అవమానించావు. ఇక్కడ సెక్స్ వర్కర్లు ఉండారా ఈ ప్రాంతంలో? చుట్టూ నువ్వు ఎక్కడ నివసిస్తున్నావురా? నువ్వు నివసించే ప్రాంతం అమరావతి రాజధాని పరిసర ప్రాంతం కాదా? అదేవిధంగా ఏదైతే సాక్షి యాజమాన్యం నివసిస్తున్నటువంటి ప్రాంతం అమరావతి రాజధాని పరిసర ప్రాంతం కాదా? అంటే అమరావతి రాజధాని పరిసర ప్రాంతాల్లో సెక్స్ వర్కర్లు ఎక్కువ ఉండారా? ఎయిడ్స్ ఎక్కువ ఉందా? ఎయిడ్స్కి సేవ చేయటానికి నూట యాభై స్వచ్ఛంద సేవా సంస్థలు ఇక్కడ పనిచేస్తున్నాయా? దుర్మార్గులారా, మీరు కండ కావరంతో మీ ఇష్టం వచ్చినట్టు మీకు మాట్లాడితే కనీసం మిమ్మల్ని కన్న తల్లి నువ్వు మాట్లాడిన మాటలను చూసి చల్లతో సిగ్గుతో తల వంచుకుంటుంది. నిన్ను చేసుకున్నటువంటి భార్య నువ్వు మాట్లాడినటువంటి మాటలతో సిగ్గుతో తల వంచుకుంటుంది. కనీసం దీన్ని ప్రసారం చేసినటువంటి సాక్షి యాజమాన్యం అధినేత అయినటువంటి భారతిరెడ్డి గారు ఒక మహిళ. మరి అటువంటి మహిళ మీద అసభ్యకరమైన కామెంట్లు చేస్తే మొట్టమొదటగా స్పందించింది అమరావతి మహిళలు, దాన్ని ఖండించింది అమరావతి మహిళలు. నువ్వు ఈరోజు నీ ఛానల్లో ప్రసారం అయ్యి మేము చూస్తూ ఉండాం, ఇరవై నాలుగు గంటలైనా భారతిరెడ్డి గారు స్పందిస్తారా లేదా అని. మీకు మహిళలంటే చిన్న చూపు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో అదేవిధంగా భారతిరెడ్డి గారు కూడా ఆంధ్రప్రదేశ్ మహిళల్ని నిత్యం అవమానపరచడమే లక్ష్యంగా పెట్టుకున్నారు, ముఖ్యంగా అమరావతి మహిళల్ని. మీరు గనక ఇరవై నాలుగు గంటల్లో క్షమాపణ చెప్పకపోతే, అదేవిధంగా కండ కావరంతో కామాంధుల్లాగా జర్నలిస్టు రూపంలో తిరుగుతున్నటువంటి కృష్ణంరాజు, అదేవిధంగా కొమ్మినేని శ్రీనివాసరావుని వెంటనే అరెస్టు చేయకపోతే కనుక ఇది ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో కనుక ప్రభుత్వం స్పందించకపోతే తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని మారుస్తాం. మాకు ఉద్యమం కొత్త ఏం కాదు, పదహారు వందల ముప్పై ఒక్క రోజులు ఉద్యమం చేశాం. మా మహిళల్ని కించపరిచేటువంటి దుర్మార్గులకి శిక్ష పడేదాకా మేము నిరాహార దీక్షలతో ఈ ఉద్యమాన్ని ఉధృత రూపంలో ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాం. ఇరవై నాలుగు గంటల్లో స్పందించకపోతే ఉధృత రూపం దాలుస్తుందని హెచ్చరిస్తూ ఉన్నాం.